నిజమైన నీరంటే ఏమిటి? జలజలా పారుతున్న సాగుతున్న నదీ నీళ్లు నిజమైన స్ట్రక్చర్డ్ వాటర్. ఆ ధృవీకరణ, ఆక్సిజన్ నెగిటివ్, హైడ్రోజన్ పాజిటివ్, ధనాత్మకం రుణాత్మకము, హైడ్రోజన్ బాండింగు, అద్భుతమైన రచన అది. ఆ రచన ఎప్పుడు జరుగుతుంది? నీళ్లు పారుతున్నప్పుడు ఆ పొటెన్షియల్ ఎనర్జీ కైనటిక్ ఎనర్జీగా మారినప్పుడు ఆ ధృవీకరణ చెందిన మాలిక్యూల్స్ నేరుగా రచనాత్మకంగా ఉన్నప్పుడు ఎక్కడ లేని ఆనందమైన ఆరోగ్య సూత్రాలు ఆ నీళ్ళలోనే ఉంటాయి. అందుకే పారుతున్న నీళ్లను తాగిన వాడికి నిజమైన ఆరోగ్యం. కానీ ఇప్పుడు పారుతున్న నీళ్లు లేవు. ప్లాస్టిక్ డబ్బాల్లో, గొట్టాల్లో, ఫిల్టర్లలో వేసుకొని అది శుద్ధమైన నీళ్లు అని మీరు తాగుతున్నారు. అందులో అన్ని రకాలైన రోగాలు ఉన్నాయి. అంటే శుద్ధం చేసుకునేదానికి ఏం చేయాలి? నీళ్లను మీరు చేయాల్సింది ఇంతే, చాలా సులభం, చాలా సరళం. చిన్న రాగి పలకం మూడించ్ బై ఫిఫ్టీన్ ఇంచ్, మూడు అంగుళాల నుంచి పదహైదు అంగుళాలు అంతే. మట్టి కుండలో, ఇరవై లీటర్ల మట్టి కుండలో రాత్రి పెడితే ఉదయానికి ఆ నీళ్లు స్ట్రక్చర్డ్ అవుతుంది. ఎందుకు అవుతుంది? రాగి ఫలకం మీద, ఉపరితలం మీద డి ఆర్బిటల్ ఎలక్ట్రాన్స్, రుణాత్మక కణాలు బుర్రని తిరుగుతూ ఉంటాయి. ఆ తిరగటంలో నీళ్ళని స్ట్రక్చర్ చేస్తాయి. మళ్ళా ఈ పద్ధతి సంవత్సరాలు కాదు, వేల సంవత్సరాల క్రితం మన దేశంలో సాధువులు ఎక్కడ వెళ్ళినా రాగి కమండలం తీసుకెళ్లేవాళ్ళు. అంటే మీరు నీళ్ళని నిజంగా శుద్ధం చేసుకోవాలంటే ఇంతే, ఇరవై లీటర్ల నీళ్ళని మీరు శుద్ధం చేయాలంటే ఈ ప్లేట్ని మట్టి కుండలో పెడితే పొద్దునికి నీళ్లు శుద్ధమైతాయి. అందులో వైరస్లు ఉండవు, బ్యాక్టీరియా ఉండదు, ఏ కెమికల్స్ ఉండవు. ఏమవుతాయి అవన్నీ? వచ్చి ఈ ఉపరితలం మీద కూర్చుంటాయి. మీరు మరుసటి రోజు ఉదయం తీసుకొని చింతపండు లేకపోతే నిమ్మ పులుసు తీసుకొని శుద్ధం చేసి మళ్ళా రెడీ. ఇలా మీరు మీ జీవితాంతం, పిల్లల జీవితాంతం, మీ వాళ్ళ పిల్లల జీవితాంతం ఈ రాగి రేకును వాడచ్చు. అంటే ఒక్క నయా పైసా ఖర్చు లేకుండా మీరు ముందు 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 తరాలన్నీ నీళ్లను శుద్ధం చేసుకోవచ్చు. ఈ విషయం తెలిసింది మొత్తం ప్రపంచంలో భారతదేశం మాత్రమే, మన దేశంలోనే ఈ అలవాటు. ఇదే అద్భుతమైన వైజ్ఞానిక విషయం. దీన్ని ఎవ్వరూ చెప్పట్లేదు. అందరూ ప్లాస్టిక్ డబ్బాల్లో నీళ్లు తాగడం మొదలుపెట్టిన తర్వాత కోటికి ఒక్కరికి ఆడవాళ్లలో బట్టతల ఉండవచ్చు జన్యుశాస్త్రం. ఇప్పుడు మన దేశంలోనే నూటికి ముగ్గురికి బట్టతల వస్తుంది. ఇరవై ఏళ్ళకే బట్టతలలో మగవాళ్ళకి, ఆడవాళ్ళకు కూడాను కోటికి ఒక్కరికి ఉండాల్సింది ఇప్పుడు నూటికి మూడు ముగ్గురికి బట్టతల వచ్చింది. ఇంతే ఇంతే, ఇంకేమీ లేదు కారణం. Very simple, because we are not drinking structured water. ఆ స్ట్రక్చర్డ్ వాటర్, రచనాత్మకమైన నీరుని ఎప్పుడైతే మీరు తాగడం మొదలు పెడతారో అప్పుడు సూక్ష్మ పోషకాంశాలు మీ సన్న పేగుల్లో జాగ్రత్తగా సూక్ష్మంగా గమనించి ఆలోచించండి. ఇది చాలా విషయము, పెద్ద కాంప్లికేటెడ్ ప్రాబ్లం ఇది. పరిహారం చాలా చాలా సులువు. మీరు చేయాల్సింది ఇంతే. మట్టి కుండ తీసుకోండి, రాత్రి ఈ ప్లేట్ని నీళ్ళల్లో పెట్టండి, ఆ నీళ్లను మీరు వంటకు వాడండి, తాగండి. పిల్లలకు మళ్ళా ప్లాస్టిక్ డబ్బాలో వేసి పంపకండి, ఒక స్టీల్ డబ్బాలో వేసి పంపండి స్కూల్కి. ఇలా చేస్తే ఆరు నెలల్లో మీ తల మీద ఊడిపోయిన వెంట్రుకలు మళ్ళా వెనక్కి వస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.